అందరికీ నమస్తే అండి. పూజా నియమాల్లోని అంతరార్థం గురించి రోజుకొక 3 విషయాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు తెలుసుకోబోయే విషయాలు ఏమిటి అని అంటే కనుక మనము అభిషేకం, మంత్రం, ఆసనం, తర్పణం వీటి గురించి తెలుసుకుందాం. అభిషేకం చేస్తే, చేయిస్తే సకల శుభాలు కలుగుతాయి. అభిషేకం అహంకారాన్ని పోగొట్టి పరతత్వాన్ని అందిస్తుంది. మరి మంత్రం తత్వంపై మననం చేయడం వల్ల భయాల నుండి రక్షించేది మంత్రం, అఖండ శక్తిని ఇస్తుంది. ఆత్మసిద్ధి కలిగించేది, రోగాలను పోగొట్టేది, క్రొత్త సిద్ధిని లేదా నవసిద్ధులను కలిగించేది ఆసనం అన్నమాట. అంటే కూర్చున్న చోట నుంచి కదలకుండా స్థిరమైన మనస్సును మనకు ప్రసాదిస్తుంది. పరివారంతో కూడిన పరతత్వానికి క్రొత్త ఆనందాన్ని కలిగించేది తర్పణం అన్నమాట. ఈ ఉపచారాలన్నీ మనం పూజలో చేయడంలోని ఆంతర్యం తెలుసుకుని పూజ చేస్తే ఇంకా ఫలితం లభిస్తుంది.